ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ తర్వాత vrushaba రాశి వారికి జీవిత భాగస్వామి శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. Shri Varahi అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు. వల్ల ఊహకందని పరిస్థితి రాబోతోంది. ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి, లేదంటే మీరు అన్నీ కోల్పోతారు. అయితే మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి పరిస్థితి మీకు ఎదురు కాబోతోంది, ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి అననుకూల ఫలితాలు జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ తర్వాత vrushaba రాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క vrushaba రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన గురించి కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక మనం vrushaba రాశి గురించి చూసుకుంటే, vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. అయితే ఈ రాశికి అధిపతి అత్యంత పవిత్రమైనటువంటి శుక్రుడు అని చెప్పొచ్చు. అయితే శుక్రుడు వీరికి అధిపతిగా ఉన్నందున వీరి యొక్క వ్యక్తిత్వం గమనిస్తే vrushaba రాశి వ్యక్తులు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా వేసుకుంటారు. స్వయంగా ప్రతిభను కలిగి ఉండడం మాత్రమే కాకుండా ఇతరుల యొక్క ప్రతిభను కూడా చాలా చక్కగా వీరు గుర్తించగలుగుతారు. జీవితంలో ఎన్ని సమస్యలు ఎదురైనా సరే వాటిని అధిగమించి శక్తి సామర్థ్యాలు కూడా vrushaba రాశి వారికి అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే పరిస్థితిని అర్థం చేసుకుని ముందుకు సాగే స్వభావం కూడా ఈ vrushaba రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. అలాగే ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. ఇక ముఖ్యమైన విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క vrushaba రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ తర్వాత వివాహితుల విషయంలో మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీకు ఊహ కందని పరిస్థితి రాబోతోంది. తను ఇచ్చిన సలహాలు పాటించడం ద్వారా కావచ్చు, తన మాట విని ఏవైనా షూరిటీ సంతకాలు చేయడం లేదా ఏదైనా పెట్టుబడులు పెట్టడం ద్వారా మీరు నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అంటే తాను కావాలని చేయకపోయినా సరే అండి, తన మూలంగా మీకు నష్టం జరిగే అవకాశాలు మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి తను సలహా ఇచ్చినప్పుడు తన మనసుని నొప్పించకండి. అలాగని ఆ సలహా పాటించడానికి మీరు ఏ మాత్రం ఆలోచించకుండా నిర్ణయం తీసుకోకూడదు. అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం కూడా తీసుకోండి. ఒకవేళ తను ఇచ్చే సలహా వల్ల మీకు కీడు జరిగే అవకాశాలు ఉన్నాయా అని ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. లేదంటే మీరు తొందరపాటుతనంతో తీసుకున్న నిర్ణయాల కారణంగా మాత్రం మీరు చాలా వరకు నష్టపోయే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ తర్వాత ఈ అంశాల్లో మాత్రం ఈ యొక్క vrushaba రాశి వారు జీవిత భాగస్వామి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఈ యొక్క జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ తర్వాత నుండి ఇరవైవ తేదీలోపు ఈ యొక్క అంశంలో మీకు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల్లో ఒకరు మీకు పూర్తిగా సపోర్టుగా నిలుస్తారని చెప్పుకోవాలి. తోబుట్టువులు కావచ్చు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో మరి ఎవరైనా సరే సంతానం కానీ లేదా మీ యొక్క తల్లిదండ్రులు కానీ మీరు తీసుకున్న నిర్ణయాల్లో వారి యొక్క ఫుల్ సపోర్ట్ అనేది మీకు అందిస్తారు. ఇది వరకు కుటుంబ సభ్యుల సపోర్ట్ లేదని మీరు బాధపడుతున్నట్లయితే వారి నుండి సంపూర్ణ మద్దతు మీకు లభించబోతోంది. వ్యాపార పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం. అయినప్పటికీ కూడా వీరు అనుభవం లేని వ్యాపారాల జోలికి అస్సలు వెళ్ళకూడదు. కొంతమంది చేసే పొరపాటు తప్పు ఏంటంటే ఇతరులను చూసి సేమ్ అలాంటి వ్యాపారమే మేము కూడా ప్రారంభిస్తే మాకు కూడా అలాంటి లాభాలే వస్తాయి కదా అని భావిస్తూ ఉంటారు. మీరు ఆ విధంగా అస్సలు చెయ్యకండి. అంటే మీకు ఏ విషయంలో అయితే అనుభవం ఉందో, ఏ వ్యాపారంలో అయితే అనుభవం ఉందో ఆ వ్యాపారాన్ని ప్రారంభించడమే ఉత్తమం. ఒకవేళ మీకు అనుభవం లేకపోయినా మీరు పార్ట్నర్స్తో కనుక అంటే వ్యాపార భాగస్వాములతో కలిసి కనుక మీరు వ్యాపారం చెయ్యాలి అనుకుంటే కనీసం వారికైనా ఆ వ్యాపారంపై అవగాహన అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. అలాగే ఈ యొక్క జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ తర్వాత మీరు వ్యాపార పెట్టుబడులకు సంబంధించి తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మేలు చేసే విధంగా ఉంటాయని చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశాలు మీకు ఈ జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ తర్వాత కనిపిస్తాయి. అంటే ఉద్యోగ జీవితంలో చాలా కాలం నుండి మీరు ఒక సమస్యను ఎదుర్కొంటున్నారు. ఆ సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ తోటి ఉద్యోగస్తులతో ఒకరు మీరు మీకు పూర్తి సపోర్ట్ అనేది ఉంటుంది వారిది. మీరు ఏదైనా పొరపాటు చేయబోతుంటే వారు మిమ్మల్ని వారిస్తారు. వారు మీకు మంచి సలహాలు, సూచనలు అందజేస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయడంలో కూడా వారి యొక్క సహాయ సహకారాలు మీకు మెండుగా లభిస్తాయని చెప్పుకోవాలి. అలాగే vrushaba రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో వారికి కాస్త ఉపశమనం అయితే లభించబోతోంది. ఈ జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ తర్వాత మీరు కొన్ని రెమెడీస్ని పాటించడం ద్వారా కావచ్చు, ఏదైనా చికిత్స చేసుకోవడం ద్వారా కావచ్చు, లేదా దానంతటా అదే ఆ యొక్క సమస్య నుండి మీకు కొంచెం ఉపశమనం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కాస్త ఉపశమనం లభించే అవకాశాలు ఈ యొక్క జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ తర్వాత ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే vrushaba రాశి వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి సమయం అనుకూలంగా ఉన్నప్పటికీ భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. భాగస్వాములతో మీకు కలిగేటువంటి ఈ యొక్క విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి మీ యొక్క వ్యాపారాలపై కూడా ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. అలాగే జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ తర్వాత బంధువుల్లో ఒకరింటికి మీరు శుభకార్యానికి హాజరవుతారు. అలాగే రాజకీయ నేపథ్యంలో ఉన్నటువంటి ఒక ఆహ్వాన పత్రికను అందుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలోని వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకుంటారు. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి మీరు ఒక శుభవార్తను వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా బంధువులతో కానీ స్నేహితులతో కానీ విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే కనుక మీ యొక్క విభేదాలు అన్నింటికీ కూడా మీరు పరిష్కారం చూపించుకునే విధంగా మీరు పరిష్కరించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశి వారు చాలా రోజులుగా ఆర్థిక పరమైన అంశాల విషయంలో ఏదైనా చిన్న చిన్న సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే ఆ సమస్య నుండి మీరు బయటపడే మార్గం కూడా మీకు గోచరిస్తుందని చెప్పుకోవాలి. అలాగే vrushaba రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా మీ యొక్క సంతానం యొక్క కెరీర్కి సంబంధించి కానీ వివాహాలకు సంబంధించి కానీ ప్రయత్నాలు చేస్తుంటే ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతోంది. వివాహానికి సంబంధించి ఒక మంచి సంబంధం మీ ముందుకు వచ్చి ఆ సంబంధం సెటిల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే vrushaba రాశి వారు కూడా వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి వారి ముందుకే మంచి సంబంధం వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ తర్వాత ఈ యొక్క vrushaba రాశి వారి యొక్క జాతకం అనేది ఉంటుంది. కానీ జీవిత భాగస్వామి వల్ల మాత్రం ఊహాకందని పరిస్థితి రాబోతోంది. కాబట్టి ఆర్థికపరమైన అంశాల విషయంలో తను ఏదైనా సలహా ఇచ్చినప్పుడు మీరు ఆచితూచి వ్యవహరించడం అనేది చాలా ఉత్తమం. అలాగే శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుతారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుతారు. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది అన్న విషయాన్ని మర్చిపోకుండా వీడియో లైక్ చేసేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.